Hello everyone, welcome back to my channel Sindhu's kitchen. ఈరోజు అయితే మీకు ఒక మంచి బెస్ట్ స్నాక్ చూపిస్తాను. చాలా క్రిస్పీగా ఉంటాయి, ఒక వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. దీన్ని కొంతమంది atukula mixture అంటారు, అటుకుల తాలింపు అంటారు. సో చూసేద్దాము. ఒక హాఫ్ కేజీ వరకు అటుకులు తీసుకొని ఇలా స్టవ్ మీద బాండి పెట్టి లో ఫ్లేమ్లో ఒక టూ టు ఫైవ్ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయాక అటుకులు ఇలా ముడుచుకుంటాయి, మంచి క్రీమ్ కలర్లోకి వస్తాయి. ఈ అటుకులు ఇప్పుడు వేడి మీద మెత్తగానే ఉంటాయి. వన్స్ కూల్ అయిపోతే క్రిస్పీగా వస్తాయి. రెండోసారి కూడా అటుకులు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇవన్నీ ఒక బౌల్లోకి తీసుకొని ఒక టెన్ మినిట్స్ చల్లారి పెడదాము. చల్లారితే క్రిస్పీగా అవుతాయి. ఇలా పల్చగా పోసుకుంటే త్వరగా చల్లారుతాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టి ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర ఇవి కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. ఒక్కొక్కరి స్టైల్ ఒక్కొక్కలా ఉంటుంది కదా, మా సైడ్ అయితే వేస్తారు. ఇప్పుడు ఒక గుప్పెడు పల్లీలు కూడా వేసుకొని ఒక కప్పు కరివేపాకు, ఒక పది నుంచి పదిహేను వరకు ఎండుమిరపకాయలు రెండుగా తుంపుకొని వేసుకుందాము. ఇప్పుడు వీటన్నిటిని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకుందాము. కొంచెం ఇంగువ కూడా వేసుకుందాం. ఇంగువ వేసుకుంటే టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఒకసారి కూడా ఇదంతా బాగా కలిపి ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకుందాము. ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేస్తున్నాను. సాల్ట్ ఇప్పుడే వేయడం వల్ల ఆయిల్లో కరుగుతుంది, అటుకులకి కూడా బాగా పడుతుంది. పచ్చివాసన పోయే వరకు పసుపు, ఈ ఉప్పు బాగా ఫ్రై చేసుకుందాము. ఇవి బాగా ఫ్రై అవుతే కరివేపాకు, ఎండుమిరపకాయలు మంచి సౌండ్ వస్తాయి. ఫ్రై అయిపోయిన తర్వాత ఒకటి లేదా రెండు గుప్పెడ్లు పుట్నాలు కూడా వేసుకుందాము. ఇవి వేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇవేమీ ఫ్రై అవ్వక్కర్లేదు, ఆయిల్ హీట్తోనే పుట్నాలు ఫ్రై అయిపోతాయి. సో ఆఫ్ చేసుకుందాము. తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న అటుకుల్ని వేసి ఒకసారి బాగా కలుపుకుందాము. ఈ తాలింపు అంతా కూడా అటుకులకి బాగా పట్టేలాగా స్లోగా ఒక ఫైవ్ మినిట్స్ పడుతుందండి. స్లోగా కలుపుకుందాము. ఇది పూర్తిగా చల్లారనిస్తే క్రిస్పీగా వస్తుంది. తర్వాత ఒక వన్ మంత్ వరకు ప్లాస్టిక్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ముద్ద ముద్దకి కరివేపాకు, ఎండుమిరపకాయ, గ్రౌండ్ నట్స్, పుట్నాలతో తింటే చాలా బాగుంటుంది.